ప్రేక్షకులందరికీ నమస్కారం. Bharathi TV Bhakti channel స్వాగతం. ఈరోజు Maha Shivaratri. మరి ఈ శివరాత్రికి ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఆ మహాశివుణ్ణి ఎలా పూజించి ఆ స్వామివారి ఆశీర్వాదం పొందాలి అనే విషయాల గురించి మనకి వివరంగా తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త Vijayashree గారు. మరి ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అపర్ణ.
ముందుగా మీకు Mahashivratri శుభాకాంక్షలు.
నీకు కూడానమ్మా, మీ స్టూడియోలో అందరికీ కూడా Mahashivratri శుభాకాంక్షలు.
చాలా ధన్యవాదాలండి. అయితే Mahashivratri రోజు జాగరణ, ఉపవాసం అందరూ చేస్తారు.
ఉమ్,
కాకపోతే ఉపవాసం చేసినప్పుడు కొంతమంది ఏమో ఉట్టి మంచినీళ్ళే తాగి ఉంటారు, ఇంకొంతమంది ఏమో ఉపవాసం చేస్తూనే వారి నిత్య కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
కానీ చాలా మంది అలా చేయకుండా ఆ ఒక్క రోజు స్వామివారి ఆరాధనలో ఉండండి, మీరు ఏ పని చేస్తున్నా మనస్సులో ఓం నమ శివాయ అనుకుంటూ ఉండండి అని అంటూ ఉంటారు కదండి.
ఉమ్.
మరి ఎలా మనం ఉపవాసం చేసి ఆ ఓం నమ శివాయ అనేది మన మనసులో ప్రతినిత్యం ఉండదు కదా, దాన్ని ఎలా నిలుపుకోవాలి? అసలు ఈ శివరాత్రి రోజు శివుడికి దగ్గరగా మనం ఎలా ఉండాలి?
ప్రతినిత్యం ఉండదు కనుకనే Mahashivratri రోజునన్నా ఉండమంటాం.
అవును.
<laughs> అంటే మనకున్న ఈ బిజీ లైఫ్లో ప్రతిరోజు ఓం నమ శివాయ అని రోజంతా అనుకోవటం కానీ, లేకపోతే ఇంత మునుపు మీరు చెప్పినట్టుగా ఉపవాసము, జాగరణ ఇవన్నీ కనుక చేస్తే కనుక నిత్య జీవితం చాలా మటుకు డిస్టర్బ్ అయిపోతుంది కనుక Mahashivratri రోజున మాత్రం తప్పనిసరిగా చేయమని చెప్పారు.
ఉమ్.
Mahashivratri రోజున ఎందుకు చేయాలి అంటే మనకు ఒక నానుడి ఉంది, జన్మకో శివరాత్రి.
ఉమ్.
జన్మకో శివరాత్రి ఏంటి అంటే కనీసము మన జన్మలో ఎన్ని సంవత్సరాలు ఆయుర్దాయం ఉందో మనకు తెలియకపోయినప్పటికీ కూడా ఒక్కసారన్నా మన జన్మకి వచ్చిన శివరాత్రి రోజున మనము జాగరణ, ఉపవాసము, ఈ ఓం నమ శివాయ అనేటువంటి ఒక నామస్మరణ చేయాలని. కాకపోతే ఇప్పుడు మీరు అడిగినట్టుగా అందరికీ కుదరదు, అన్ని వయసుల వాళ్ళకి కూడా ఆరోగ్యరీత్యా కుదరదు. కుదరినప్పుడు ఏం చేయాలి అంటే వారి స్థితిగతులను బట్టి, అంటే ఆరోగ్య ఆర్థిక స్థితిగతులను బట్టి వాళ్ళు ఎంతవరకు చేయగలరో అంతవరకు చేసి ఈ ఓం నమ శివాయ అనుకునేది మాత్రం దీనికి ఖర్చు లేదు, ఏ రకమైనటువంటి ఆర్భాటము అక్కర్లేదు, ఇది మనసుతో సంబంధించింది.
ఉమ్.
అందుకని ఎన్ని వందల సార్లు లేదా ఎన్ని వేల సార్లు అనుకుంటే రోజు మొత్తం మీద ఎన్నోసార్లు అనుకోవచ్చు మనం. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రము చాలా సులభంగా నిమిషానికి చాలాసార్లు అనుకునే అవకాశం ఉంది కనుక అలా అనుకుంటూ అనుకుంటూ చేయటం వలన ఉపవాసం కానీ జాగరణ కానీ చేయలేని వాళ్ళకు కూడా ఈ నమస్త నమఃపారాయణ ఉంటే నామపారాయణతో అన్నీ కొట్టుకుపోతాయి. అయ్యో ఇది చేయలేకపోయామని బాధ ఎంత మాత్రం పడక్కర్లేదు.
అయితే చాలా మంది అడిగేది ఏంటంటే మాస శివరాత్రులు వస్తూనే ఉంటాయి ప్రతి నెల కూడా.
మంచి ప్రశ్న ఇది.
కానీ ఈ Maha Shivaratri ఈ నెలలో వచ్చేదాన్నే Maha Shivaratri అని ఎందుకు అంటాము?
అది ఎందుకంటే ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి. అంటే ప్రతి నెల ఆ నెలలో వచ్చేటువంటి కృష్ణపక్షంలో చతుర్దశి రోజున వచ్చేటటువంటి దాన్ని మనం మాస శివరాత్రి అంటాం. కానీ మాఘమాసంలో వచ్చేది Maha Shivaratri అయింది. మాఘమాసంలో వచ్చేదే Maha Shivaratri ఎందుకైందంటే దానికి మనకు ఒక కథ ఉంది. ఒకసారి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా ఆధిపత్యం పోరు మీద తగవులాడుకున్నారట. ఆధిపత్యం పోరు, ఎవరు గొప్ప ఎవరు గొప్ప, ఇద్దరు కలిసి శివుడి దగ్గరికి వెళ్ళారు. శివుడు అన్నాడు, మీకు చిన్న పరీక్ష పెడతాను, ఈ పరీక్షలో ఎవరు నెగ్గితే వాళ్లే ఆధిపత్యం తీసుకోవచ్చు అని. అప్పుడు శివుడు ఏం చేశాడు, ఒక పాతాళ లోకం కింద నుంచి నభోలోకం పై వరకు లింగాకారంలో, అంటే దాన్ని గోళాకారం అని కూడా చెప్తారు, గోళాకారంలో పెద్ద లింగాన్ని సృష్టించి దీనికి ఆది అంతము అంటే మొదలు చివర కనుక్కురండి అని పంపించాడు వీళ్ళిద్దరిని. దీని మీద శంకరాచార్యులు వారు మంచి శ్లోకం కూడా రాశారు. నాకు విష్ణుమూర్తిని ఎక్కించుకొని గరుడ పక్షిలాగా వెళ్ళి, ఆయన విష్ణుమూర్తి గరుడ పక్షిని ఎక్కి అంతా చూసొస్తాడు, ఆయనకి ఆది అంతము ఎక్కడా కనిపించదు. అలాగే ఈ బ్రహ్మగారు హంస కదా, ఈయన కూడా వెళ్ళి ఓహో చూసొస్తాడు, ఈయనకి ఎక్కడ ఆది అంతము కని ఎంత లోపలికి వెళ్ళినా పాతాళ లోకం ఆ లింగం యొక్క అంతరూపం కనిపించదు. అలాగే ఎంత పైకి వెళ్ళి చూసినా ఆది కూడా కనిపించదు. ఆది అంతాలు లేనటువంటి ఈ యొక్క లింగాన్ని వెతికి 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 అలసిపోయి ఆ పక్షులు కూడా సొమ్మసిల్లిపోయి చివరికి వెనక్కి వచ్చేసి ఆయన కాళ్ళ మీద పడతారు. అప్పుడు వాళ్ళు తప్పు తెలుసుకుంటారు. ఎందుకంటే ఆ సృష్టి స్థితి లయకారకత్వాలు మూడు కూడా శివుడు ఏకబిగిని చేయగలడు. సృష్టి బ్రహ్మ చేస్తే స్థితిని విష్ణుమూర్తి చేస్తాడు.
అవును,
ఈ మూడు కూడా అలవోకగా వాళ్ళు అర్ధనారీశ్వర్లు కదా, శివశక్తి రూపాలు, శివశక్తి రూపాలు, వాళ్ళదేముంది అలవోకగా వాళ్ళు చేసేస్తారు.
శక్తే ఉంది కదా.
అందుకని చేసి మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి అని ఒక లలితా సహస్రనామం ఉంది. మహేశ్వరుడు కల్పాంతంలో ఆ మొత్తం సృష్టినంతా విలయం చేసేటప్పుడు సాక్షి రూపంగా మిగిలేది ఒక్క అమ్మవారే.
అవును.
వాళ్ళిద్దరికీ పెద్ద ఇదేముంది, చిన్న పని. అందుకని ఈ ఆది అంతాలను కొనుక్కోవటం ఎంతసేపు అని చెప్పేసేసి వాళ్ళిద్దరు ఏ పనైనా చేయగలరు కనుక వాళ్ళ దగ్గరికి వీళ్ళు వచ్చి వాళ్ళ తప్పు తెలుసుకొని బ్రహ్మ విష్ణువులు కూడా కాళ్ళ మీద పడి, నాయనా నీ శక్తి తెలుసుకోలేక ఇలా అనుకున్నాం, మీ ఇద్దరం ఆధిపత్యం కోరుకోకూడదు, నువ్వే అధిపతి అని ఒప్పుకుంటారు.
ఆ రోజు mahashivratri అయింది.
హ్మ్.
అది కథ.
లింగం రూపంలో ఉద్భవించాడు.
లింగ రూపంలో ఆవిర్భవించాడు కనుక అసలు శివుడికి తల్లిదండ్రులు లేరు.
ఆ! హ్మ్.
శివుడికి తల్లిదండ్రులు ఎక్కడా చెప్పరు. ఇంకా వేరే జన్మల్లో విష్ణుమూర్తి రాముడుగా ఉన్నాడు, కృష్ణుడుగా ఉన్నాడు, అవతల కౌసల్యాదేవి ఉంది, ఇవతల యశోద ఉంది. కానీ శివుడికి ఎక్కడ ఏ పురాణ కథల్లో తల్లిదండ్రులు ఉండరు. ఆది అతనే, అంతము అతనే. అటువంటి మహత్తరమైనటువంటి శక్తి రూపము మాఘ బహుళ చతుర్దశి రోజున ఆవిర్భవించిన రోజే అతని జన్మదినము అని మన పురాణాలు చెప్తున్నాయి.
హ్మ్.
స్కాంద పురాణము, లింగ పురాణము, గరుడ పురాణము, పద్మ పురాణము, ఇవన్నీ కూడా ఇదే మాటలు చెప్తాయి. పద్దెనిమిది పురాణాల్లో చాలా పురాణాలు ఈ విషయాన్ని చెప్పాయి. సో ఈ రకంగా ఆయన జన్మదినం అయినప్పుడు రాముడి కళ్యాణం ఎప్పుడు చేస్తాం మనం?
శ్రీరామ్.
శ్రీరామనవమి ఆయన పుట్టినరోజు, నవమి ఆయన పుట్టినరోజు, ఆ రోజునే పెళ్లి చేసేస్తాం.
హ్మ్. అవునవునవును. సరే. ఆ!
పుట్టంగానే పెళ్ళి ఏమిటంటే వాళ్ళు లోక కళ్యాణం కోసం పుట్టారు.
ఆ! ఆ!
వాళ్ళు మనం పెళ్లి చేసుకుంటే ఉంది సంతానము సంసారము మనకి, కానీ వాళ్ళు వాళ్ళు అవతార పురుషులు, వాళ్ళు వివాహం చేసుకుంటే లోకంలో అందరికీ కళ్యాణం జరుగుతుంది.
అంతే. హ్మ్.
కళ్యాణము అంటే శుభం, వివాహం అన్న అర్థం తర్వాత వచ్చింది అది వాళ్ళు తీసుకున్న దీన్ని బట్టి. కళ్యాణము అంటే శుభం.
హ్మ్.
అందుకని ఈ లోక ఉత్తమ పురుషులైనటువంటి ఒక రాముడు, కృష్ణుడు, శివుడు వాళ్ళు జన్మించిన రోజునే వివాహం కూడా చేశారు.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఈ మహాశివరాత్రికి శివ కళ్యాణం కూడా చేస్తారు చాలా చోట్ల.
అవును.
అదే కారణం అన్నమాట.